ఈ నెల 14వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటించాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు అటు టీడీపీతో పొత్తు, చంద్రబాబు నాయుడు గారితో సీట్ల పంపకాల విషయం ఏదీ తేలకపోయేసరికి గ్రౌండ్లోకి వెళ్ళి ఏం చెప్పాలో తెలియక చివరికి ఈ జిల్లాల పర్యటనలోకి రాలేక మధ్యలో రద్దు చేసేసుకుంటే జనసేన శ్రేణులు మరో విధంగా అనుకుంటే వాళ్ళని అసంతృప్తికి గురి చేసినట్టుంటుంది ఎందుకు అని చెప్పి ఆయన ప్రభుత్వము వాళ్ళ విమానం హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేకి అనుమతి లేదు అని చెప్పి ప్రభుత్వం మీద దొబ్బేసి ఏమంటారు ఈయన రాలేకపోవడాన్ని మొత్తం మీద ఆయన పార్టీ ఆఫీస్లో కూర్చుండిపోయారు. కూర్చొని ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కొందరు నాయకులను పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ జిల్లాలకు చెందిన కొందరు నాయకులు ముద్రగడ పద్మనాభం గురించి తాను జనసేనలోకి వస్తున్నారు అనే విషయం మీద పవన్ కళ్యాణ్ దగ్గర ఆరా తీసే ప్రయత్నం చేసినప్పుడు పవన్ కళ్యాణ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ముద్రగడ గురించి ఇప్పుడు వదిలేయండి, తర్వాత సమయం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం, మీరు కూడా ఆయన మీద ఏమి వ్యాఖ్యలు కమెంట్స్ చేయక్కర్లేదు, వస్తారని రారని తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడైతే ఆయన ప్రస్తావన అవసరం లేదు అన్నారట. ఇంట్రెస్టింగ్. దాదాపు 2014 నుంచి ముద్రగడ పద్మనాభం ప్రత్యక్ష రాజకీయాలు ఏం లేరు. అండ్ మొన్నటికి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని ఇక చేరడం ఒకటే మిగిలింది అని చెప్పి ఆ వార్తలు వచ్చాయి. చివరికి ఆ నిర్ణయం నుంచి వెనక్కి వెళ్ళి జనసేన పార్టీ నాయకులు కలిశారు. ఆయనకి ఎంపీ టికెట్, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే టికెట్ అని చెప్పి ఆ వార్తలు వచ్చాయి. ఆ జనసేన నాయకులు ఆయన ఇంటికి వెళ్ళి అలింగనం చేసుకుని అది సో అండ్ సో డేట్ రోజు పవన్ కళ్యాణ్ మీ ఇంటికే వస్తాడు, పార్టీలోకి ఆహ్వానిస్తాడు అన్నారు. సరే రమ్మన్నారు. తీరా చూస్తే అవన్నీ హోల్లోకి వెళ్ళిపోయాయి. అవన్నీ ఏం కాలే. ముద్రగడ పద్మనాభం తన దగ్గరికి వెళ్ళిన జనసేన నాయకులతోటి అసలు మీ పాత్ర ఏంటి, పొత్తు అధికారంలోకి వస్తే జనసేన పాత్ర ఏంటి, పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి, ఎన్ని పోర్ట్ఫోలియోలు వస్తాయి, ఏవేవో ప్రశ్నలు అడిగారు అని దానికి సమాధానం లేక వీళ్ళు వచ్చేసారు అని. అంటే ఇప్పుడు ముద్రగడ పద్మనాభం బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు అని గోదావరి జిల్లాలో అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. సో మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్ ఒకే స్కూల్లో ఉన్నారు అంటే వీళ్ళిద్దరూ దాదాపు అంటే ఒకే మైండ్ సెట్ ఉన్నట్టుంటారు కాబట్టి ఒకే వరలో రెండు కత్తులు వదగలేమేమో అని చెప్పి అయితే అనిపించింది. సరే చేరని వాళ్ళ రాజకీయం ఎట్లుంటుందో చూద్దాం అనుకున్నాం, కానీ మనకు చూసే అవకాశం ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కమెంట్ చేసిన తర్వాత ఇక్కడ జనసేన నాయకులు అయితే రెండు రెండు విధాలుగా మాట్లాడుకుంటున్నారు. ఒకటి, ముద్రగడ పద్మనాభం బీజేపీ పెద్దలకి టచ్లోకి వెళ్ళారు కాబట్టి ఆయన బీజేపీలో చేరే అవకాశం ఉంది కాబట్టి జనసేన అధ్యక్షుడు ఇక ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు, ఆయన ఇంటికి వెళ్ళలేదు అనేది ఒక రకమైన చర్చ అయితే, ఇంకోటి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడుస్తుంది. ఒకవేళ ముద్రగడ పద్మనాభంను ఇప్పుడే కనుక పార్టీలోకి తీసుకుంటే టీడీపీతోని పొత్తులు చర్చలు జరుగుతూ ఉన్నప్పుడు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ డిస్కషన్లో ప్రెజర్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎపిసోడ్లు మనకి ఇన్ని సీట్లు కావాలి, మనం ఇన్ని చోట్ల బలంగా ఉన్నాం, అక్కడ కాపులు కావాలి, ఇక్కడ ఈ అభ్యర్థి కావాలి, ఈ అభ్యర్థి కోసం ఇక్కడ సీటు కావాలని చెప్పి వీళ్ళు సలహాలు సూచనలు ఎక్కువగా ఇస్తారు, వాటిని మనం భరించలేం. సో టీడీపీతో సీట్ల పంపకాల చర్చలన్నీ అయిపోయిన తర్వాత ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్పి ప్రకటించేసిన తర్వాత అప్పుడు కావాలంటే వీళ్ళు పార్టీలకు వస్తారా రారా అనేది చర్చించుకుందాం. ఆ లోపు కనుక మనం వీళ్ళని పార్టీలోకి తీసుకుంటే మన నెత్తి మీద కూర్చుంటారు, మనం డ్రైవ్ చేయాలని చూస్తారు. సో అది ఆ తలనొప్పి వద్దు అని చెప్పి జనసేన అధినేత భావిస్తున్నట్లుగా అయితే మరొక సమాచారం ఉంది. మైట్ బి ఇదే కరెక్ట్ అయి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తులో వేరే వాళ్ళని అలో చేయట్లే. ముద్రగడ లాంటి వాళ్ళు కనుక జనసేనలోకి వెళ్తే చెప్తారు కదా, లేదు ఈ నియోజకవర్గం మనకు కావాలి, అది మనకు కావాలి, ఇక్కడ ఈ అభ్యర్థి ఉన్నారు, అక్కడ అభ్యర్థి ఉన్నారు, రకరకాలుగా. సో ఈ హెడేక్ అంతా ఎందుకు, సీట్ల పంచాయతీ అయిపోయిన తర్వాత ఈ చేరికల గురించి చూద్దాము అని చెప్పి మరీ ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గురించి అప్పుడు ఆలోచిద్దామని పవన్ కళ్యాణ్ జనసేన నాయకుల దగ్గర కమెంట్ చేసినట్లుగా అయితే గోదావరి జిల్లాల్లో అండ్ పవన్ కళ్యాణ్ కలిసి వచ్చినటువంటి జనసేన నాయకుల మధ్య అయితే బ్రహ్మాండంగా చర్చ అయితే జరుగుతూ ఉంది.